శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి ఏ ఏ వృత్తిపరంగా ఏ ఏ రంగాల్లో రాణించగలుగుతారు, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఏ సంస్థల్లో వీళ్ళకి అనుకూలమైనటువంటి ఉద్యోగాల్లో ప్రవేశిస్తే అనుకూలమైనటువంటి ఫలితాలు, అభివృద్ధి కలుగుతుందో అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి వారికి ఏ ప్రభుత్వ రంగ సంస్థ కలిసి వస్తుంది అని పరిశీలిస్తే ఇప్పుడు మనం మేషరాశిని చూడాలన్నమాట. మేషరాశికి కుజుడు అధిపతి. ఈ కుజుడు అధిపతి అవటం వలన మరి ఈ కుజుడు అంటేనే సర్వ సైన్యాధ్యక్షుడు, అంటే మనకి ఆ నవగ్రహాల క్యాబినెట్లో మరి కుజుడికి అత్యున్నతమైనటువంటి పోస్ట్ ఇవ్వడం జరిగింది సైన్యాధ్యక్షుడిగా. మరి ప్రస్తుత తరుణంలో వీళ్ళకి మనకి సైన్యాధ్యక్షుడు అంటే పోలీస్ డిపార్ట్మెంటు సంబంధించిన అన్ని పోలీసు విభాగాల్లోనూ రక్షణ శాఖలోనూ అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇదే రాశికి రవి ఉచ్చ పొందుతూ ఉంటాడు. మేషరాశిలో రవి ఉచ్చస్థితి పొందడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల వీళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ అంటే మనకి సింహరాశి అనుకున్నప్పుడు అది రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తుంది, అంటే అది రవికి స్వక్షేత్రం కాబట్టి, ఇక్కడ ఉచ్చ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్ చెప్తుంది. అందుకని ఈ రాశిలో జన్మించినటువంటి జాతకులు సెంట్రల్ గవర్నమెంట్ అంటే మామూలుగా Union Public Service Commission, IAS, IPS లాంటి సంస్థల్లో ఉద్యోగ అర్హత సాధించగలిగే స్టామినా వీళ్ళకి ఉండడం జరుగుతూ ఉంటుంది. అంత కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది. సో ఆ విధంగా లేదంటే మామూలుగా దేశ రాజధాని అనేటువంటి ఢిల్లీలో వివిధ ఉద్యోగాల్లో సెంట్రల్ గవర్నమెంట్ రిక్రూట్మెంట్ పడినప్పుడు వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మరి ఇదే రాశిలో శని నీచ స్థాయి పొందుతూ ఉంటాడు. సో ఆ కారణం వల్ల శని నీచ స్థాయి కుజుని యొక్క రాశి మన కాంబినేషన్ వచ్చినప్పుడు అది టెక్నికల్ సంబంధించినది, అంటే మెకానికల్ సంబంధించింది కాబట్టి మరి ఏదన్నా ఈ రైల్వేస్ సంబంధించినటువంటి జాబుల్లో అన్ని రకాల ఉద్యోగాల్లో బాగా పనిచేస్తుంది. మరి రాశుల్లోకెల్లా మేషరాశి ప్రథమ రాశి అవ్వటం, అలాగే ఇది అగ్నితత్వ రాశి అవ్వటం వల్ల ఈ రైల్వే ఇంజిన్ డ్రైవర్స్ అంటే పైలట్స్ అంటున్నారు ఈ మధ్యన, లోకో పైలట్స్ అని, రైల్వే పైలట్స్ అని. మా చిన్నతనంలో అయితే రైల్వే డ్రైవరు అనేవారు. అటువంటి ఉద్యోగానికి కూడా మరి ఈ రాశిలో జన్మించిన వారు ఫిట్నెస్గా ఉండే అవకాశం ఉన్నది.
సో అలాగే మిగతా పెంచినప్పుడు ఈ మేషరాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వారీగా పరిశీలిస్తే ముందుగా ఉండేది అశ్విని నక్షత్రం. ఈ అశ్విని నక్షత్ర జాతకానికి అధిదేవతలుగా మనకి అశ్విని దేవతలు ఉంటారు. ఈ అశ్విని దేవతలు దేవ వైద్యులు అవ్వటం వలన, అలాగే వీళ్ళు ఎవరన్నా గాయాలు పాలైనప్పుడు, ప్రమాదాలు పాలైనప్పుడు వాళ్ళని ఇమీడియట్గా ఆ స్థానాన్ని చేరుకునే విధంగా వీళ్ళకి మరి ఒక వేగంగా ప్రయాణించే ఒక 3 చక్రాల రథం ఇవ్వడం జరిగింది. సో ఆ కారణం వల్ల ఏంటంటే వీళ్ళు ఈ రాశిలో జన్మించిన వారికి మరి వైద్య వృత్తి చాలా అనుకూలంగా ఉంటుంది, మంచి సర్జన్స్గా, అలాగే మెయిన్గా న్యూరో సర్జన్స్గా ఎక్కువగా రాణించగలుగుతుంటారు. ఎందుకంటే మేషరాశి ప్రథమ రాశి, మరి అది తల భాగాన్ని సూచిస్తూ ఉంటుంది కాబట్టి మరి న్యూరో సర్జన్స్గా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే మరి ఈ సింబల్, ఈ అశ్విని నక్షత్రానికి సింబల్గా గుర్రం ఏకంగా మంచి హార్డ్ అయిన గుర్రం ఉంటుంది కాబట్టి మరి అంటే రేసులు సంబంధించిన ట్రైనింగ్లో ఇదివరకు ఉండేవారు. కానీ అంటే ఈ పూర్వకాలంలో ఈ రాజులు సంబంధించినటువంటి వృత్తుల్లో ఈ గుర్రాల ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు, గుర్రాల సాలని దాన్ని మెయింటైన్ చేయడం, గుర్రాలను పోషించడం, యుద్ధానికి గుర్రాలు ఉపయోగించేవారు కాబట్టి ఆ సమయంలో మరి ఆ విధంగా ఉండేది. మరి ప్రస్తుతం ఈ మిలిటరీకి సంబంధించినటువంటి వాహనాలు రెడీ చేయడం, ఆ వాహనాల్లో తర్ఫీదు పొందడం, ఆ వాహనాల్ని బాగా డ్రైవ్ చేయగలగడం, అంటే యుద్ధ విమానాలు అనొచ్చు, యుద్ధానికి ఉపయోగించే ట్యాంకర్లు అనుకోవచ్చు, ఇవన్నీ కూడా ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం డామినేట్ అయినప్పుడు ఈ వృత్తుల్లో ఉండే అవకాశం ఉంది. అలాగే మరి ఆయుర్వేద వైద్యం సంబంధించినది, వనమూలికలకు సంబంధించింది కూడా మరి వృత్తిలో ఉన్న వాళ్ళకి అశ్విని నక్షత్రం డామినేట్ చేస్తే అనుకూలంగా ఉంటుంది. ఇక భరణి నక్షత్రం. భరణి నక్షత్రానికి అధిదేవతగా మనకి యమధర్మరాజు ఉంటాడు. ఈ నక్షత్రానికి రోలర్ శుక్రుడు, అధిదేవత ధర్మరాజు కాబట్టి ధర్మరాజు యొక్క పని ఏంటంటే పాపుల్ని వాళ్ళని శిక్షించడం, అలాగే యమలోకంలో ఉన్నటువంటి అన్ని రకాల శిక్షలు అమలు చేయడం అతని వృత్తి కాబట్టి మరి ఈ నక్షత్రం డామినేట్ అయిన వాళ్ళు మరి శిక్షలు విధించే వాళ్ళుగా, అంటే జడ్జిలుగా ఉండొచ్చు, లేదంటే ఈ జైలు డిపార్ట్మెంట్లో, ఈ సెంట్రల్ జైలు డిపార్ట్మెంట్లో ఖైదీల్ని శిక్షించే కార్యక్రమంలో కొంతమంది ఉంటుంటారు కదా, ఆ కార్యక్రమంలో ఉన్నవాళ్ళు అవ్వచ్చు. ఆ విధంగా శిక్షలు విధించే వాళ్ళు ఉండే అవకాశం ఉన్నది. అలాగే భరణి నక్షత్రానికి సింబల్గా మరి ప్రెగ్నెంట్తో ఉన్నటువంటి గర్భాన్ని సూచిస్తూ ఉంటాడు. సో దీని కారణం వల్ల ఏంటంటే వీళ్ళు పిల్లల యొక్క డాక్టర్లుగా, అలాగే ఒక స్త్రీ గర్భం దాల్చిన దగ్గర నుంచి డెలివరీ అయ్యేంత వరకు వివిధ నెలల్లో వివిధ భాగాల్లో వైద్య పరీక్షలు నిర్వహించడం, దానికి సంబంధించినటువంటి డాక్టర్లు, దానికి సంబంధించినటువంటి ల్యాబ్, అందులో కూడా ఇంచుమించు హాస్పిటల్కి సంబంధించిన దాంట్లో కూడా ఎక్కువగా ఈ భరణి నక్షత్ర జాతకులు ఉండే అవకాశం ఉండదు. మరి శుక్రుడు దీని ఆధిపత్యం అవటం వల్ల మరి ఎక్కువగా కొంతమంది సినిమా రంగంలో మేకప్ ఆర్టిస్టులుగా, సో అలాగే సినిమా నటులుగా, సైడ్ యాక్టర్లుగా అనేక రకాలుగా అనేది ఈ శుక్రుడు ఆధిపత్యం వల్ల భరణి నక్షత్రం డామినేట్ అయినప్పుడు, అంటే భరణి నక్షత్రం జన్మించిన, భరణి నక్షత్రం మరి ఆ నక్షత్రం మీద దశమాధిపతి పడినా ఈ విధంగా నక్షత్రం డామినేట్ చేయడం వల్ల ఈ సంబంధించిన వృత్తుల్లో ఉండే అవకాశం ఉంది. ఇంకా చివరిగా కృత్తికా నక్షత్రం ఒక పాదం ఇందులో ఉంటుంది. ఆ నక్షత్రానికి అధిదేవతగా అగ్నిదేవుడు, అలాగే దశానాథుడుగా మనకి సూర్య భగవానుడు ఉంటాడు. కాబట్టి ప్యూర్ గవర్నమెంట్ జాబ్స్ మాట వీళ్ళకి. మరి ఈ పాదం అంటే కృత్తికా నక్షత్రం ఒకటో పాదం నవాంశలో ధనుసు రాశిలో పడుతుంది కాబట్టి వీళ్ళు న్యాయాధికారులుగా, ప్లీడర్లుగా, అలాగే మరి లెక్చరర్లుగా రాణించగలిగే అవకాశం ఉంది. మీరు ఈ అగ్నితత్వ రాశి అవ్వటం వల్ల అడ్మినిస్ట్రేషన్ కాబట్టి చాలా వరకు వీళ్ళు ఒక ఉన్నత స్థాయి కుటుంబంలో జన్మించినప్పుడు ఈ పాలిటిక్స్ అని ఆ విధంగా దేశాన్ని శాసించే వృత్తిలో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వ రంగ సంస్థల్లో టాప్ ర్యాంక్ అయినటువంటి ఈ సివిల్స్, ఐఏఎస్ లాంటి దాంట్లోకి ఈ కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు బాగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే మరి దీనికి అధిదేవతగా సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉండడం కాబట్టి యుద్ధ నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వీళ్ళు యుద్ధం సంబంధించినవి అంటే మనకి ఈ బార్డర్లో మిలిటరీ, ఎయిర్ ఫోర్సు, నేవీ మొత్తం ఈ దాంటి కార్యక్రమాల్లో కూడా వీళ్ళంతా ఉండే అవకాశం ఉంది. ఇది కామన్గా ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలను బట్టి ఈ రాశిలో ఉచ్చ పొందినటువంటి సూర్య భగవానుడు, అలాగే శని యొక్క నిజస్థితి, ఇవన్నీ కూడా వృత్తి మీద ఎక్కువగా వాటి వాటి కాంబినేషన్ బట్టి ఉంటాయి. సాధారణ వృత్తుల్లోకి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఆటో డ్రైవర్స్ అశ్విని నక్షత్రం డామినేట్ చేసినప్పుడు మేషరాశిలో ఎక్కువగా మరి ప్రాథమికంగా వాళ్ళు వాళ్ళు మిడిల్లో ఉన్నటువంటి విద్యాభంగం వల్ల అయితేనే వేరే కారణాల వల్ల అయితే ఎక్కువ మీకు ఆటో డ్రైవర్లు కనబడుతుంటారు. అలాగే మనకి చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి లారీ డ్రైవర్సు, అది గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, అలాగే డ్రైవర్స్ అంతా కూడా ఈ బస్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, కార్ డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఇవన్నీ కూడా వీళ్ళకి సంబంధించినవి. ప్రస్తుతం మరి ఎక్కువగా ఈ తిరుగుతున్నటువంటి ఈ జొమాటో సంబంధించినటువంటి ఫుడ్ సప్లై చేసేవాళ్ళు వీళ్ళు కూడా, ఎందుకంటే వేగంగా పనిచేసే వృత్తులు అందరూ కూడా ఈ మేషరాశి అశ్విని నక్షత్రానికి చెందేవారుగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఈ వృత్తుల్లో ఇష్టపడడం జరుగుతూ ఉంటుంది. మరి ఓవరాల్గా ఈ ఉచ్చస్థిని, కుజుడు ఇవన్నీ చూసినప్పుడు మ్యాక్సిమం పీపుల్స్ అంతా కూడా రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి వాటిలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో పరిశీలించినప్పుడు ఎక్కువ మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులంతా కూడా ఈ మేషరాశి లేదా మేషలగ్నం లేదా వివిధ ఎక్కువ గ్రహాలు ఈ మేషరాశిలో ఉన్నప్పుడు కూడా ఈ మేషరాశి డామినేట్ అవుతుంటుంది. కేవలం ఈ రాశిలోనే జన్మించక్కర్లేదు, 2-3 గ్రహాలు ఈ మేషరాశిలో పుట్టినప్పుడు ఉన్నప్పుడు ఇది డామినేట్ చేస్తూ ఉంటుంది. దాని తర్వాత వీళ్ళు రాజకీయ నాయకులు అనడం కన్నా మరి కార్యకర్తలుగా బాగా రాణించగలుగుతూ ఉంటారు. అంటే వీళ్ళు కార్యకర్తలుగా బాగా కష్టపడి ఏదో ఒక నాయకుడిని ఆశించి వాటి అభివృద్ధికి వీళ్ళు కష్టపడుతూ ఉంటారు. అంటే చాలా పౌరుషవంతులు, స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు కాబట్టి ఇప్పుడు నిజాయితీగా ముక్కుసూటిగా ఉంటారు కాబట్టి ఒకే గొడుగు కింద ఒకే నాయకుడి కింద పనిచేయలేకపోతూ ఉంటారు. ఆ నాయకుడు ఏమాత్రం తేడా వచ్చినా, వీళ్ళకి ఏమాత్రం అన్యాయం జరిగినా దాని నుంచి ఎంబటినే బయటకు వచ్చి చాలా ధైర్యంగా విమర్శించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు ఒకే వృత్తిలో తృప్తి పడలేకపోతుంటారు. ముందుగా ఏదైతే ఏదైనా ముందో చిన్న ఉద్యోగంలో చేరిపోతుంటారు, ఇంకా ఇంకా కష్టపడి ఇంకా బెటర్ ఉద్యోగానికి వెళ్తారు. దాని తర్వాత ఇంకా మంచి ఉద్యోగం ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా వరకు ఒకేసారి వీళ్ళకి 3 రకాల ఉద్యోగాలు మారిన తర్వాత జీవితంలో బాగా అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. 3 సంఖ్య వీళ్ళకి అనుకూలం ఉంటుంది అన్నమాట. అంటే సాధారణంగా ఈ మూడో ఉద్యోగం బాగా స్థిరపడతా ఉంటారు. మరి ఇంకా వీళ్ళు ప్రయాణం చేసినప్పుడు కూడా కంపల్సరీగా వీళ్ళు ప్రయాణం లేకుండా, అంటే ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే కారు, మోటార్ సైకిల్, బైక్ ఏదో ఒకటి ఉంటే తప్ప బయటకు వెళ్ళలేరు. కాబట్టి ఈ మోటార్ సైకిల్కి సంబంధించింది లారీ ఫీల్డ్, ఈ మోటార్ ఫీల్డ్ అంతా కూడా వీళ్ళ ఆధీనంలోనే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి వృత్తుల్లో కూడా వీళ్ళు స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఒక చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వెళ్ళడంలో ఈ రాశి వారికి బాగా అనుకూలించే స్థితి. అలాగే ఇది మంచి నెంబర్ 1 రాశి కాబట్టి వాళ్ళు ఏ వృత్తిలో ప్రవేశించినా నెంబర్ 1 స్థాయికి వచ్చేంత వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. ఇంకా ఎంత కష్టపడినా ఎంత పైకి వచ్చినా ఇంకా పైకి వచ్చే ప్రయత్నమే ఈ జాతకులు జీవితంలో పైకి రావడానికి కారణమవుతుంటుంది. మరి వేరే కారణాల వల్ల ఈ గ్రహాలు ఎఫెక్ట్ అయినప్పుడు మరి ఇది వేరే యాంగిల్లో వెళ్ళడం, మధ్యలో దెబ్బతినడం, ఇంకా ఇవన్నీ కూడా మిగతా భావాలు బట్టి ఉంటాయి. ఇవన్నీ పాజిటివ్గా ఉన్నప్పుడు ఈ రంగాలు వీళ్ళకి 100% కలిసి వచ్చే అంశం. కానీ ఈ రంగంలో ఈ రాశిలో ఉన్న వాళ్ళు కంపల్సరీగా కుజగ్రహ అనుగ్రహం కోసం సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, అలాగే ఆదిత్య హృదయం, మరి సూర్య నమస్కారాలు, భగవంతుని గట్టిగా పూజించుకోవడం వల్ల తరచూ ఎదురయ్యే ప్రమాదాల నుంచి, ఉద్యోగంలో వచ్చే అపవాదులు, అపనిందలు, ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.